నమస్తే, welcome to hashtag U. నేను విరాజ్. తెలంగాణలో గత కొంతకాలంగా ఎవరైతే ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారం ఉందో అది కాస్త నానుతున్నటువంటి వ్యవహారం మనం చూసాం. కానీ ఇంకా బీఆర్ఎస్ పార్టీ సుప్రీం అప్రోచ్ అయిన తర్వాత ఇవాళ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు ఏదైతే సీరియస్ గా చేసినటువంటి కామెంట్స్ చూస్తుంటే ముదిరి పాకాన పడుతున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కువ రోజులు ఇక నిరీక్షించే అవకాశం కనిపింటే ఖచ్చితంగా వేటుకు కొంత ఏమన్నా సమయం ఆసన్నమైందా అని అనిపించక మానదు. సో ఈ నేపథ్యంలో తాజాగా కేరళ హైకోర్టు కూడా కీలకమైనటువంటి వ్యాఖ్యలు కూడా ఈ ఫిరాయింపుల మీద ఎమ్మెల్యేల మీద చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ ఫిరాయింపుల ఎపిసోడ్ కి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంటుంది, సుప్రీంకోర్టులో ఆ తీర్పు తర్వాత మరింతగా ఎట్లా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది, పొలిటికల్ ఆ సినారియో ఏ విధంగా మారుతో మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ రాజకీయ విశ్లేషకులు, జర్నలిస్ట్ గా ఉన్నటువంటి జకీర్ గారు జాయిన్ అవుతారు, మాట్లాడదాం. సార్ నమస్తే. సార్, సుప్రీంకోర్టు సీరియస్ అయినటువంటి వ్యవహారం మనం చూస్తున్నాం ఫిరాయింపు ఎమ్మెల్యేల వ్యవహారంలో.
నమస్తే రాజేష్. ఉమ్.
గతంలో కూడా మనం సుప్రీంకి ఆశ్రయించిన సమయంలో కూడా వీడియో చేశాం.
అవును అవును.
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు సుప్రీం కామెంట్స్ చేయటం, కేరళ హైకోర్టు కూడా కొంత ఇట్లాంటి ఎపిసోడ్స్ లో వ్యాఖ్యలు చేయటం ఎట్లా చూడాలి వ్యవహారం?
ఉమ్. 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 అంటే ఇప్పుడు ఈ ఫిరాయింపులు అనేవి కేరళకో లేకుంటే ఆంధ్రప్రదేశ్కో లేకుంటే పక్కనున్న తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కో ఇంకొక రాష్ట్రానికో పరిమితమైన వ్యవహారం ఏం కాదు. ఇది కొత్తగా ఇవాళే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు Congress లో చేరింది కూడా కొత్త పరిణామమేం కాదు. ఇది చాలా కాలంగా జరుగుతున్న ఒక ప్రాసెస్, ఒక ఒక దాని ఏమంటే ఒక ప్రక్రియ. ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్న సమయంలో కూడా పది మంది టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అప్పుడు Congress లో చేరారు, మనకు తెలుసు. అంతకు ముందు కూడా కొంతమంది ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి చేరారు, ఈ పార్టీ నుంచి ఆ పార్టీ, ఇది మామూలే. అంటే గవర్నమెంట్లో ఉన్న పార్టీలోకి చేరడం అన్నది అదొక పద్ధతి ప్రకారం జరుగుతోంది, అంటే అదొక ప్రాక్టీస్గా జరుగుతోంది. ఈ మధ్యకాలంలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక సభలో మాట్లాడుతూ ఈ విషయం చెప్పాడు. అంటే రాజకీయంగా అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలోనే చేరడానికి సంబంధించి ప్రధానమైన కారణం ఏంటంటే వాళ్ళు పదవులు ఆశించి చేరుతున్నారు అనేది ఆయన కామెంట్.
వాళ్ళ స్వార్థం స్వార్థం కోసం జాయిన్ అవుతుందని చెప్పారు.
ఆయన కామెంట్ అది వాస్తవమే, హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం. ఎందుకంటే మీకు సబితా ఇంద్ర లాంటి సబితా ఇంద్ర రెడ్డి లాంటి వాళ్ళ ఎపిసోడ్ తీసుకుందాం. ఆమె కనుక Congress నుంచి దాంట్లోకి పోకపోతే మంత్రి పదవి వచ్చేది కాదు కదా. సో మంత్రి పదవి కోసమే చేరే వాళ్ళు ఉంటారు సహజంగా. అట్లాగే మంత్రి పదవి ఇచ్చినా ఇవ్వకపోయినా సమర్థించుకోవడానికి కానీ, లేకుంటే దాన్ని ఎవడైనా మాట్లాడితే దాన్ని బుల్డోజ్ చేయడానికి కానీ ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్కు వెసులుబాటు ఉండేది, KCR కు ఆ వెసులుబాటు ఉండేది. బట్ ఇక్కడ Congress పార్టీలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని బాగా ఏది నాయకత్వం పట్ల నాయకత్వాన్ని ఆకర్షించుకొని ఆకర్షించి Congress పార్టీ ప్రభుత్వం తమకు ఏమైనా పదవులు ఇస్తుందనో లేకుంటే తమకు ఈ ప్రభుత్వం వల్ల ప్రయోజనాలు లభిస్తాయనో వీళ్ళంతా చేరారండి. మొత్తం పది మంది చేరారు. ఈ పది మందిలో సుప్రీంకోర్టులో ఇవాళ అంటే శుక్రవారం నాడు ఈ ఇది కేసు విచారణకు వచ్చింది. ఈ కేసులో అంటే కేసు ఎట్లా వేశారంటే, వీళ్ళు కేసు ఎట్లా వేశారంటే, ఇప్పుడు ఈ కేసు పర్టికులర్గా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద ఎమ్మెల్యే, వీళ్ళు ఎమ్మెల్యే వీళ్ళిద్దరు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేల పైన వేశారు. బీఆర్ఎస్ నుంచి పది మంది చేరితే కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు అండ్ దానం నాగేందర్ ఈ ముగ్గురి పైన అనర్హత వేటు వేయాలంటూ వీళ్ళు పిటిషన్ వేశారు. అట్లాగే మిగతా ఎమ్మెల్యేల పైన ఫిరాయింపు ఫిరాయించిన ఎమ్మెల్యేల పైన మిగతా ఎమ్మెల్యేలు వేశారు. సో కేసులు డిఫరెంట్ డిఫరెంట్గా నడుస్తున్నాయి. అయితే ఇవాళ విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది ఏమిటంటే, ఎప్పట్లోగా ఇటువంటి వాళ్లపైన అంటే డిసిషన్ ఒకటి తీసుకుంటారు, దీనికి ఏమైనా టైం బౌండ్ ఉందా ఏంటి అని అడిగారు. అడిగితే అసెంబ్లీ సంబంధి అదే అసెంబ్లీ స్పీకర్ తరపున ఎవరైతే అడ్వకేట్ ముకుల్ రోహత్గి ఆయన ఏం చెప్పాడంటే, ఒక సర్టెన్ రీజనబుల్ టైంలో అని చెప్పి ఆయన అన్నాడు. సో సుప్రీంకోర్టు ఎందుకు సీరియస్ అంటే, ఏంటి రీజనబుల్ అంటున్నారు మీరు? రీజనబుల్ అంటే మహారాష్ట్రలో ఇంతకుముందు ఒక ఎపిసోడ్ జరిగింది ఇటువంటిదే, ఈ పార్టీ ఫిరాయింపులకు సంబంధించి. అప్పుడు కూడా ఏంటంటే స్పీకర్ ఎలక్షన్స్ చివరి దాకా, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్లో మనకి ఇప్పుడు తెలంగాణ ఎలక్షన్స్ రాబోతున్నాయండి, ఖచ్చి కరెక్ట్గా కరెక్ట్ ఆ ఎలక్షన్స్కు ముందు వాళ్ళ పైన అర్హత వేటు వేయడం. మీకు గతంలో నేను ఇంతకుముందు చెప్పినట్టే టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు Congress చేరిన తర్వాత కూడా వాళ్ళపైన అనర్హత వేటు అప్పటి స్పీకర్ సురేష్ రెడ్డి ఎప్పుడు వేశాడంటే కరెక్ట్గా ఎలక్షన్స్ ముందు.
తీరా ఎన్నికలకు ముందు అంటే పదవి పూర్తిగా అయిపోయిన తర్వాత
సో సో ఇటువంటి ఆనవాయితీ ఉంది. అంటే ఇటువంటి ట్రెడిషన్ సంప్రదాయం అనేది స్పీకర్లు తీసుకునే వ్యవహారం మహారాష్ట్రలో కావచ్చు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు జరుగుతోంది.
ఇప్పుడు తెలంగాణలో కూడా
సో తెలంగాణలో కూడా ఇటువంటిది జరుగుతుందేమోనని సుప్రీంకోర్టు కామెంట్ చేసింది. సో సో ఎంతలో ఎప్పటిలోగా మీరు దీనిపైన ఒక డిసిషన్, అంటే ఇక్కడ ఏంటంటే డిసిషన్ అంటుంది సుప్రీంకోర్టు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చాలా సందర్భాల్లో అసెంబ్లీ స్పీకర్లు తీసుకునే నిర్ణయాన్ని ఇట్లా మీరు నిర్ణయం తీసుకోండి అని చెప్పదు, చెప్పిన దాఖలాలు ఏం లేవు, నిర్ణయం తీసుకోండి అని చెప్తుంది. అంటే అసెంబ్లీకి సంబంధించినంత వరకు స్పీకర్ జడ్జి అండి, సుప్రీంకోర్టు జడ్జి లాగా అసెంబ్లీకి సంబంధించిన speaker is the final authority.
ఫైనల్ ఫైనల్
So ఇక్కడ ఏంటంటే తెలంగాణలో ఇప్పుడు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ఎటువంటి యాక్షన్ తీసుకుంటాడు అంటే నిర్ణయం తీసుకుంటాడు. ఆ నిర్ణయం ఎంతలోపు వస్తుంది, ఆ తీర్పు అంటే తీర్పు లైక్ తీర్పు అండి, అసెంబ్లీ తీర్పు. సో
కానీ ఇప్పుడు కేరళ హైకోర్టు కామెంట్స్ కూడా దీన్ని మనం దీంట్లో ఇంక్లూడ్ చేసుకోవాలి కదా.
ఇప్పుడు కేరళ కేరళది ఒక డిఫరెంట్ కేసులో డిఫరెంట్ జడ్జిమెంట్ ఇచ్చింది. ఏమనంటే ఎవరైతే ఫిరాయించారో వాళ్ళు రాజీనామా చేసి కాంటెస్ట్ చేయాలని చెప్పింది. ఓకే చెప్పింది. కానీ వాళ్ళపైన అనర్హత వేటుకు సంబంధించి స్పీకర్కు డైరెక్షన్ ఇవ్వడానికి లేదు. అంటే మన కాన్స్టిట్యూషన్లోనే ఆ రకమైన కొన్ని లొసుగులనండి, ఆ రకమైన ఇంకేమైనా కొన్ని లోపాలనండి, ఇవి ఉన్నాయి. అండ్ మోర్ ఓవర్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం ఏదైతే యాంటీ డిఫెక్షన్ లా ఉందో దాన్ని అమెండ్ చేసిన తర్వాత కూడా, సవరించిన తర్వాత కూడా అందులో కూడా కొన్ని లోపాలు ఉన్నాయి. ఇది చాలామంది చెప్తుంటారు, ఇది న్యాయ నిపుణులు. అందువల్ల ఏంటంటే దీన్ని ఇప్పుడు స్పీకర్ విచక్షణాధికారుల పైన ఇది డిపెండ్ అయి ఉంది మొత్తం ఇష్యూ. ఇవాళ పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరైతే Congress ఫిరాయించారో వాళ్ళపైన అనర్హత వేటు వెయ్యాలా వేయకూడదా అనే దానికి సంబంధించి స్పీకర్ ఎప్పుడు డిసిషన్ తీసుకోవాలనే దానికి సంబంధించి క్లారిటీ లేదు ఏది మొత్తం చట్టంలో. అటువంటప్పుడు ఏంటి, టైం బౌండ్ కూడా లేదు. అందువల్ల సుప్రీంకోర్టు ఏమంటుందంటే, ఏమిటి టైం, మీరు రీజనబుల్ టైం అంటున్నారు, టైం బౌండ్ అంటున్నారు, ఎప్పుడులోగా ఏంటని అడిగింది. సో నేను స్పీకర్ను అడిగి మళ్ళీ సుప్రీంకోర్టు తెలియజేస్తానని అసెంబ్లీ తరపున వాదించిన అడ్వకేట్ ముకుల్ రోహత్గి చెప్పారు. అందువల్ల ఏంటంటే ఇక్కడ మనం నేను అనుకుంటుంది ఏంటంటే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KCR కానీ అట్లాగే బీఆర్ఎస్ నాయకులు కానీ పాపం వాళ్ళకు చాలా ఉత్సాహంగా ఉన్నారు. వాళ్ళు ఇది ఉప ఎన్నికలు రావాలి, ఉప ఎన్నికలు కొన్ని వస్తే తప్ప మళ్ళీ మన సత్తా ఏమిటో తెలియజేయడానికి వీలు కాదు, ఇంత త్వరగా వస్తే అంత బాగుంటుంది అనేది వాళ్ళు కోరుకుంటున్నారు.
ఉప ఎన్నికలు తీసుకురావాలని.
సో ఆ దిశగా ఏమైనా పరిణామాలు వెళ్తాయా, Congress పార్టీకి ఏమైనా చిక్కులు వచ్చే అవకాశం ఉందా ఏమిటనేది కూడా ఇప్పుడు మనం ఆసక్తిగా గమనించాల్సిన పరిణామం ఇది. ఎందుకంటే సుప్రీంకోర్టు చాలా సీరియస్గానే కొన్ని వ్యాఖ్యలు చేసింది. అంటే ఎప్పుడు పడితే అప్పుడు, అంటే రీజనబుల్ టైం అంటే మీరు ఐదేళ్ల దాకా కాలయాపన చేస్తారా, ఇంకా మీరు నిర్ణయం తీసుకోలేరా అని చెప్పగలిగి చెప్పింది. అంతే తప్ప స్పీకర్ను డైరెక్ట్గా వాళ్ళు డైరెక్షన్ ఇవ్వలేరు, అంటే తీర్పు ఇవ్వలేరు, అంటే ఆదేశిస్తూ తీర్పు ఇవ్వలేరు. మీరు ఈ పది మందిని ఏది అనర్హులు చేసి పారాయణ అని చెప్పి చెప్పడానికి లేదు. వాళ్ళపైన అనర్హత వేటు వేయాలా లేదా అనేది స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి. సో స్పీకర్ స్పీకర్ కోర్టులో బంతి ఉందండి.
సో ఏదైనా సుప్రీంకోర్టులో కూడా yes
so speaker కోర్టులో ఉన్నప్పుడు సుప్రీంకోర్టు అయినా ఇంకో కోర్టు అయినా ఏమీ చెప్పడానికి లేదు. ఎంతవరకు అంటే వీళ్ళంత త్వరగా నిర్ణయం తీసుకోండి అని చెప్తుంది ఏ court అయినా, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ తీసుకుంటుంది.
as soon as possible అని చెప్తారు.
ఇప్పుడు తెలంగాణ స్పీకర్ కోర్టులో ఉంది కనుక మరి స్పీకర్ ఈ సుప్రీంకోర్టు చెప్పిన వ్యాఖ్యలు, చేసిన వ్యాఖ్యలు ఇదంతా కూడా కొంత సీరియస్గానే జరిగేటట్లు ఉంది బహుశా. ఎందుకంటే దీన్ని బీఆర్ఎస్ అడ్వాంటేజ్ తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. సో సుప్రీంకోర్టు చెప్పింది కనుక స్పీకర్ను ఎట్లా ఇరకాటంలో పెట్టాలి, ఇరుకున పెట్టాలి అనేది బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నిస్తుంది Hundred percent.
సో ఇప్పుడు స్పీకర్ ఇరకాటంలో పెట్టే అవకాశం ఉంటుంది, ఒక మైండ్ గేమ్ స్టార్ట్ చేస్తుంది. Thank you sir. So ఇది ఖచ్చితంగా తెలంగాణలో ఇప్పుడు ఫిరాయింపుల ఎమ్మెల్యేల భవితవ్యం స్పీకర్ కోర్టులో బాల్ ఉంది కాబట్టి మరి స్పీకర్ నిర్ణయమే ఫైనల్ కాబట్టి మొత్తం దాని చుట్టూతోనే రాజకీయం తిరుగుతున్నటువంటి నేపథ్యం. మరోవైపు బీఆర్ఎస్ కూడా కొంత స్పీకర్ ఇరకాటంలో పెట్టే అవకాశాలు కూడా లేకపోలేదు. For more videos please watch hashtag.